నమస్తే అండి, Vantacheyyi ఈరోజు puchakaya juice తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. summer వచ్చేసింది కదా, ఈ సమ్మర్లో వడదెబ్బ తగలకుండా మన శరీరం డీహైడ్రేట్ అవ్వకుండా ఈ పుచ్చకాయలో ఉండే నీటి శాతం ఎక్కువ కాబట్టి ఇది మనని చాలా వరకు సేవ్ చేస్తుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని 2-3 కప్పులు గింజలు తీసేసిన పుచ్చకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో 4-5 పుదీనా ఆకులు వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే మానేసుకోవచ్చు. అలాగే అర టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. స్వీట్ కోసం 2-3 టేబుల్ స్పూన్లు షుగర్ కానీ తేనె కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ కదా. మీరు ఇవేమీ లేకుండా ఒట్టి పుచ్చకాయ ముక్కలు షుగర్ వేసుకుని జ్యూస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇందులో అసలు నీళ్ళు కూడా యాడ్ చేయక్కర్లేదు. చాలా ఈజీగా ఉంది కదా. అలాగే తాగడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ watermelon juiceని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.